Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మేము ఊరు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అన్నది మీరు కూడా చూడండి. మేము ప్రస్తుతానికి ఇగో టికెట్స్ తీసుకోవడానికి రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇంక ఇది అయ్యాక బండి పదకొండు గంటలకండి. మీకు టైమింగ్ కూడా చూపిస్తాను. ఇవ్వండి, తన్మయిని వాళ్ళ డాడీ టికెట్లు తీయడానికి వెళ్ళారు. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఆ ముందుకి ఆ ప్లాట్ఫారం వరకు కూడా నడాలి.
మెట్లు ఎక్కాలి కదా.
మెట్లు కాదు, అటు నుంచి అలా వెళ్ళిపోవచ్చు.
ఆ డాడీ అంటున్నాడు లాస్ట్కే ఉండాలి అంటున్నాడు. అదిగో అక్కడ మెట్లు ఎక్కితే సరిపోతుంది.
అక్కడ మెట్లు ఎందుకు, ఇంకా అలా వెళ్ళిపోతాం కదా. హర్షు హాయ్ చెప్పు. హాయ్.
అవును అవును, ఎలివేటర్ ఎక్కాలి. ఎలివేటర్.
అలాగే. మేము ఎక్కడికి వెళ్ళామంటే మేము రా రాజమండ్రి దగ్గర వాడపల్లి అని వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. మీకు ఆ గుడి విశిష్టత అంతా కూడా ఇందులో చూ చెప్తాను. ఇక్కడ మేము అక్కడ అనకాపల్లిలో పదకొండు గంటలకు బండి ఎక్కితే మేము ఇక్కడికి వచ్చేసరికి ఒంటి గంట అయిందండి. ఇంక ఒంటి గంటకే మేము వెంటనే కోనేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసేసి ఇంకా తయారైపోయామండి. తయారైపోయి మేము ఇంకా ప్రదక్షిణాలకు వెళ్ళిపోయామండి. ఇక్కడ ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనకు ఒక తులసిమాల ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు చిల్లర మనకి ఇస్తారండి. ఒక్కొక్క చిల్లర ఒక్కొక్క పువ్వు పట్టుకొని మనం ఆ గుడి చుట్టూ కూడా ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయాలండి. కంపల్సరీ కూడా ఏడు సార్లు చేయాలి. మేము వెళ్తున్న ఒంటి గంటకే ప్రదక్షిణాలు స్టార్ట్ చేస్తారండి. అప్పటికే లైన్లో చాలామంది ఉన్నారు. అప్పటికే లైన్లో చాలామంది ఉన్నారు. ఇంక మేము కూడా మేము ప్రదక్షిణాలు స్టార్ట్ చేసేసరికి పావుతక్కువ మూడు అయ్యిందండి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అంత మార్నింగే అసలు ఆ గుడికి ఆ దర్శనం కానీ ఆ ప్రదక్షిణాలు కానీ మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా నేను, మా ఆయన గారు, పిల్లలు అందరం కూడా ప్రదక్షిణాలు చేసామండి. ఏడు ప్రదక్షిణాలు అయ్యాక అక్కడ ఒక ఉండి ఉంటుందండి. ఆ ఉండిలోని ఆ కాయిన్ ఉండిలో వేసేసి పువ్వు వేయించి అక్కడ పెట్టేయాలండి. ఇంకా అందరూ చూసారా, స్పీడ్ స్పీడ్గా కొంతమంది పరుగులు పెట్టడం, కొంతమంది స్పీడ్గా. గుడి గుడి కూడా చాలా పెద్దదండి. కంపల్సరీ గుడికి అయితే మటుకు ఏడు ప్రదక్షిణాలు చేసాకే గుడిలోకి వెళ్ళాలి. మా మనకు ఆ పక్కనే కూడా దీపాలు అవి వెలిగించుకోవడానికి ఉంటుందండి. ఆ తులసిమాల కూడా దేవుడి దగ్గరికి మనం పట్టుకొని వెళ్ళి కొంతమంది ఇంటికి తెచ్చుకుంటారండి. మాకైతే మటుకు ఆ పంతులు గారు ఇంటికి పట్టుకెళ్ళి దారబంధానికి పెట్టుకోండి అమ్మా అని చెప్పారు. మేము కూడా ఇది మా ఫ్రెండ్ చెప్పిందండి. తను ఇంకా చెప్పగానే మాకు ఇంకా పిల్లలు కూడా హాలిడేస్ కదండి, వెళ్ళాలని అనిపించింది. ఇంక ఇతను తీసుకొని అదే కనుక మనం మార్నింగ్ కానీ వెళ్తే మా అనకాపల్లి నుంచి జన్మభూమి అయితే ఉందండి, దానికి వెళ్తే పదిన్నరకు వెళ్తాము. అక్కడికి వెళ్ళేసరికి నుంచి పదకొండు అయిపోద్ది. అక్కడికి వెళ్ళేసరికి పదకొండు అయ్యి ఇంకా దర్శనం ఇంకా మళ్ళీ నైట్ ఇంక ఎనిమిది అవుతుందండి. మళ్ళీ అనకాపల్లి వచ్చేసరికి ఓ డే అంతా కూడా కంప్లీట్గా పట్టేస్తుంది మనకు. అప్పుడు రష్గా కూడా ఉంటుందండి బాగా. అందులో మా ఫ్రెండ్ వాళ్ళతో వెళ్ళడం వల్ల మాకు విఐపి దర్శనం వచ్చిందండి. దానివల్ల మాకు దర్శనం కూడా చాలా సులువుగా అయిపోయింది. ఇప్పుడు చూసారు కదండి, ఈ ఉండిలోనే మాట దానికి లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, రెండు ఉండీలు ఉంటాయండి. ఆ ఉండీలో అలా కాయిన్స్ వేసేసి పువ్వు కూడా అక్కడే పెట్టేసి మనం ప్రతి మనం అనుకున్న మనసులో కోరిక అనుకొని ప్రదక్షిణాలు చేసేవేనండి. ఇంకొక కాయిన్ మిగులుతుందండి మనకి. ఆ కాయిన్ పట్టుకొని గర్భగుడిలో ఉండిలో వేయాలండి. ఇక్కడ మూడు వందల అరవై ఒక్క ఒత్తు మనకి ముప్పై రూపాయలకి చక్కగా నెయ్యితో ఇస్తున్నారండి. ఆ ఒత్తు వేయించి చక్కగా అక్కడ వెలిగించుకొని కొంతమంది తులసిమాలలు ఇక్కడ వేస్తున్నారండి. మేము గర్భగుడిలోకి పట్టుకెళ్ళాము తులసిమాల. ఇంకా ఈ దర్శనం అది ఇక్కడ ఆ సంధ్య ఆ ఉదయాన్నే ఆ సంధ్యా టైంలో అసలు ఎంత బాగా అనిపించిందండి. మూడు గంటల టైం అప్పుడు అసలు నా లైఫ్లో ఎప్పుడు కూడా నేను అంత మార్నింగే దర్శనం చేసుకోలేదండి. కానీ నాకు చాలా బాగా అనిపించింది. అసలు తిరుపతిలో దర్శనం చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అంత హ్యాపీగా అనిపించిందండి. తినేనండి మా ఫ్రెండు, తిన పేరు శ్రీవల్లి, చాలా మంచి అమ్మాయి అండి. తిను నేను ఇంకా వాళ్ళ అక్క వాళ్ళ అన్నయ్య మొత్తం అందరం కలిపి వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి ఇప్పుడు గర్భగుడిలోకి దర్శనానికి మేము బయలుదేరుతున్నామండి. గర్భగుడిలో కూడా చాలా బాగా దర్శనం అయిందండి. గర్భగుడిలో వీడియోస్ అవి తీయనివ్వరు కదా, ఇంకా బయటికి వచ్చేసామండి. ఇది గజస్తంభం దగ్గర. అక్కడ గజస్తంభం దగ్గర అందరూ కూడా సాష్టాంగ నమస్కారాలు పెడుతున్నారండి. నేను కూడా ఫస్ట్ టైం కదా వెళ్ళడం, అంతా కూడా మీకు చూపించాలని అలా కొంచెం కొంచెంగా బిట్స్ తీసాము. అసలు లడ్డు చూస్తేనండి ఎంత టేస్టీగా ఉందో, అసలు నోట్లో పెడితే తిరుపతి లడ్డూలా అనిపించిందండి. ఇక్కడ మాకు ఫస్ట్ లైన్లో మేము ఉన్నాము. మాకు ఫస్ట్ కర్డ్ రైస్ పెట్టారండి, దద్దోజనం. అది అయ్యాక పులిహోర కూడా పెట్టారండి. అసలు చాలా బాగా అనిపించిందండి. అసలు ఎంత జనం అంటే ఆ తెల్లవారి ఒంటి గంట చాలామంది అంటే ముందు రోజు రాత్రి వచ్చి అక్కడ పడుకుంటారంటండి. పన్నెండు గంటల నుంచి ఇంకా లెగిసి స్నానాలు చేసేసి కృష్ణానదిలో ఇంకా దర్శనాలు కూడా చాలా బాగా అయ్యాయండి. ప్రసాదాలు అవి కూడా చాలా బాగా అయ్యాయి. ఇది మా చిన్నప్పుడు చూసారా, జీళ్ళు ఇలాగే చేసేవారండి మా స్కూల్ దగ్గర. ఆ రోజులు గుర్తొచ్చాయి. జీడిపప్పు అచ్చులు, ఖర్జూరం ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించిందండి. మేము కొంచెం తీసుకున్నాము. ఇంకా అవి అయ్యాక ఇంకా బయలుదేరిపోయామండి మళ్ళీ స్టేషన్కి. అసలు ఈ ఏడు వారాల వెంకటేశ్వర స్వామి గుడి అయితే మటుకు చాలా బాగుందండి. మాకైతే దర్శనం అది కూడా చాలా బాగా జరిగింది. అసలు ఇంకా మిగతా చూడాలి, మిగతా ఆరు వారాలు కూడా చక్కగా కంప్లీట్ చేయాలని అనుకుంటున్నానండి. కాకపోతే కొంచెం లాంగ్ కదా, దానివల్ల నేను మా బావ సెలవులు బట్టి నేను చూసుకొని బయలుదేరాలండి. ఇంకా ఇక మా తన్మయ్య చూసారా ఎలా ఆడుతున్నాడో. కానీ వెంకటేశ్వర స్వామి గుడి ఒకరి నుంచి ఒకరికి చాలా బాగా ఫేమస్ అయ్యిందండి. అసలు జనం చూస్తే ఉదయం మేము ఆ రాత్రి అప్పుడు వెళ్తుంటేనే ఎంతమంది వచ్చారండి. అసలు రైల్వే స్టేషన్ కూడా ఖాళీ లేదు. శని శుక్రవారం శుక్రవారం కూడా అవైలబుల్ ఉంటుందంటండి. శనివారం ఆ గుడికి చాలా రష్గా ఉంటుంది. ఇంకా పగలు కూడా నిత్య అన్నదానం కూడా జరుగుతుందంటండి. అసలు అవి ఎంత వెహికల్స్, బస్సులు, సొంత వెహికల్స్ మీద ఎంతమంది తెలిసింది. అసలు ఫుల్గా చాలా బాగుంది అసలు గుడి అంతానా. మీరు కూడా వీలైతే మటుకు దర్శనం చేసుకోండి. ఇంకా మా తను చూసారా కోతితో చాలాసేపు మా తను శ్రీవల్లి కూడా చాలాసేపు బాగా దాంతో ఆడుకున్నారు. ఇంకా అది అవగానే మేము స్టేషన్కి బయలుదేరి వచ్చేసామండి. ఎందుకంటే నైట్ అంతా కూడా నిద్ర లేదు కదా, ఇంకా స్టేషన్కి బయలుదేరి వచ్చాం. నైట్ జర్నీ చేయడం వల్ల మాకు చాలా బాగా అనిపించిందండి. పగలైతే మటుకు ఇంకా నలిగిపోదాం పిల్లలతో. ఇంక వీళ్ళకి నిద్ర లేక ఫుల్గా కూడా పడుకుండిపోయారు. మొహాలు చూసారండి ఎలా అయిపోయాయో. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఆ ఏడు వారాలు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye friends.